తమ్ముడు రుద్రేశ్వర శర్మ పంపించిన మెసేజీ శంఖం, దాని విశిష్టత, శంఖం గురించి వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సముద్ర మథన సమయంలో పాలసముద్రం నుండి బయటకు వచ్చింది శంఖం. శంఖం వచ్చినప్పుడు దానిని శ్రీ మహావిష్ణువు ధరించాడు. అందుకే దానికే పాంచజన్యం అని పేరు. దాని తరువాత వచ్చిన లక్ష్మీదేవిని కూడా స్వామి స్వీకరించాడు. ముందుగా శంఖం, దాని వెంటే లక్ష్మీదేవి రావటంతో శంఖాన్ని లక్ష్మీదేవి అన్ అన్నగారిగా వర్ణిస్తారు. ఈ శంఖంలో రెండు రకాలున్నాయి. ఒకటి దక్షిణావృత శంఖం, రెండవది వామావృత శంఖం. దక్షిణావృత శంఖం కుడివైపు తెరుచుకొని ఉంటుంది, తెల్లటి రంగులో ఉంటుంది. కొన్నింటిపై కాఫీ రంగు గీతలు కూడా ఉంటాయి. దీనినే లక్ష్మీ శంఖం అని కూడా అంటారు. ఎడమవైపు తెరుచుకుని ఉండే శంఖాన్ని వామావృత శంఖం అంటారు. దేవీ భాగవతం, బ్రహ్మ వైవర్త పురాణం, మహాభారతం అనుశాసనిక పర్వాలలో తెలియజేసిన ప్రకారం శంఖం ఇంట్లో ఉండి తీరాలి. లక్ష్మీ నివాస స్థానం శంఖం. శంఖం పూజా మందిరంలో ఉండాలి. పూజా మందిరంలో శంఖం లేని చోట ఐశ్వర్యం ఉండదు, సంపదలు వృద్ధి చెందవు. రోజు శంఖాన్ని కడిగి శంఖంపై ఒక పువ్వు పెట్టేవారి పట్ల లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రీతిపాత్రురాలై ఉంటుందిట. శంఖం, వెండి, శివలింగం, పుస్తకం వీటిని కటిక నేలపై పెట్టరాదు. తప్పనిసరిగా ఒక ఆకులోనో పళ్ళెంలోనో ఉంచాలి. శంఖం ఇంట్లో ఉంటే దుష్టశక్తులు ఆ దరిదాపులకు కూడా రావు. శంఖంలో నీరు నింపి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి ధారపోస్తే కంటికి సంబంధించిన రోగాలు తగ్గుతాయి. దేవుడు దేవుడి గదిలో శంఖం పెట్టి దానిలో నీరు నింపి ఉంచటం వల్ల శుభాలు జరుగుతాయి. రాత్రిపూట శంఖాన్ని నీళ్లతో నింపి ఆ నీటిని ఉదయాన్నే చర్మంపై రాసుకుంటే చర్మ సంబంధిత వ్యాధులు దూరం అవుతాయి. ఇంట్లో దీనిని ఉంచుకోవటం వల్ల వాస్తు దోషాలు ఉన్నప్పటికీ అన్నీ తొలగి ఆయుర్వృద్ధి, లక్ష్మీ ప్రాప్తి, పుత్ర ప్రాప్తి, శాంతి, వంశవృద్ధి కలుగుతాయి. శంఖంను మాత్రం ఎప్పుడూ బోర్లించి ఉంచకూడదు. ఏ ఇంట్లో శంఖాన్ని దేవుడి గదిలో ఉంచి పూజిస్తారో ఆ ఇల్లు ధన ధాన్యాలతో తులతూగుతూ ఉంటుంది.